చూడండి, కొంతమంది బిడ్డల బట్టి, కుటుంబ రక్షణ బట్టి కూడా ఏడ్చేవారైనా. చూడండి, యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఇరవై ఐదు, బలాత్కారం కలిగిన వారి చేతుల్లో నుంచి నేను నిన్ను విడిపిస్తాను, యుద్ధం చేస్తాను, నీ పిల్లల్ని నేను రక్షిస్తాను అంటున్నాడు. మన బిడ్డల జీవితాలు ఎటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో పడిపోయినా, ముఖ్యంగా కొంతమంది ఈనాడు డ్రగ్స్, మత్తు పానీయాలు, డ్రింకింగ్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, రకరకాల గంజాయి కావచ్చు, రకరకాల బంధకాల్లో పడిపోతున్నారు. నిన్ను ఏది బంధించినా, నీ బిడ్డల్ని ఏది బంధించినా, ఎటువంటి వ్యసనాలతో బాధపడుతున్నా, ఎటువంటి సైతాను శక్తులు సాతానే వాళ్ళని బంధించి విగ్రహాల వైపు లాగేస్తున్నా, ఎన్నో రకాలుగా ఈ లోకంలో మునిగిపోతున్నా వాళ్ళందరినీ కూడా రక్షించగలిగినటువంటి దేవుడు మన దేవుడు. అందుకే ఏమన్నాడంటే, నేను నీ పిల్లలను కూడా రక్షిస్తాను, నీ పిల్లల గురించి కూడా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఒక స్త్రీ ఈ మాటలు వింటున్నప్పుడు ఆ రోజు మొదలు పెట్టిందంటారు, దేవా నువ్వు చెప్పావు కదా నా పిల్లల్ని రక్షిస్తానని, నా పిల్లల్ని కాపాడుతానని, నా పిల్లల్ని రక్షించు నాయనా, రక్షించు నాయనా అని ప్రార్థన చేయడం మొదలు పెడుతుంది. ఇప్పుడు నీ పిల్లల విషయము ఏదైనా, నీ పిల్లల స్థితి ఈరోజు ఏదైనా, వాటన్నిటిలో నుంచి, ప్రతి ఆపద నుంచి, ప్రతి దుష్టుని యొక్క చేతు నుంచి దేవుడు రక్షించి వారిని ఒక రోజు నీ ముందు ముందు జయించే వ్యక్తిగా, దేవుని బిడ్డలారా రక్షించబడిన వ్యక్తిగా, ఆశీర్వదింపబడిన వ్యక్తిగా నిలబెడతాడు. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పది నుంచి కొన్ని మాటలు చూడండి. హన్నా ఈమె కన్నీరుతో మనోదుఖంతో ఉంది. అయితే దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక కుమారుని ఇచ్చాడు. అంటే అంతేకాకుండా ఇశ్రాయేలీలో అటువంటి ప్రవక్త లేనట్టుగా గొప్ప ప్రవక్తగా మార్చబడ్డాడు. ఈమెకి పిల్లలే లేరంటే పిల్లలు కలగజేశాడు ఆయన. అంతేకాకుండా ఉన్న కుమారుడు పరిస్థితిని దేవుడు ముందు పెట్టినప్పుడు ఆ కుమారుణ్ణి అద్భుతమైనటువంటి మరి ప్రవక్తగా మార్చేశాడు. పాపులను పరిశుద్ధులుగా, దేవుడు భక్తిహీనులను నీతిమంతులుగా మార్చే శక్తి దేవుడిది. కాబట్టి మన బిడ్డల విషయాల్లో ఒకవేళ రక్షణ గురించి నువ్వు బాధపడుతున్నావేమో, హన్నాలాగా నువ్వు దేవుడి సన్నిధిలో నీ మొర్ర పెట్టుకో. నీ బిడ్డల గురించి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు. ఆ రోజు ఆ సమూయేలుని చిన్నవాడిని గొప్ప ప్రవక్తగా మార్చేశాడు. ఈ రోజు భక్తి లేని మన బిడ్డల జీవితాల్ని ఆయన గొప్ప ప్రార్థనా పరులుగా, గొప్ప భక్తి పరులుగా ఆయన నిలబెడతాడు. గొప్ప ఆశీర్వాదకరంగా ఆత్మీయంగా వారిని నిలబెడతాడు. కాబట్టి ఈ రోజు ఆత్మీయంగా వాళ్ళు ఏమన్నా బలహీనతల్లో ఉన్నా, ఎటువంటి శోధనలో పడిపోతున్నా, ఈ లోకపు స్నేహాల్లో పడిపోతున్నా, అన్నిటి నుంచి కూడా దేవుడు కాపాడుతాడు. ఇప్పుడు అందుకే ఆయన ఏమంటున్నాడంటే, నీ పిల్లల్ని నేను రక్షిస్తాను. బలాఢ్యులు పట్టుకున్నా ఆపలేరు, బలత్కారులు పట్టుకున్న ఆపలేరు. నేనే యుద్ధం చేసి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరిచి ఆత్మీయంగా నిలబెట్టే బాధ్యత నాది. కాబట్టి నీ బిడ్డల గురించి నువ్వు ఏడవద్దు. హల్లెలూయా.